హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో కొబ్బరి కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఇడ్లీ, దోశ, అట్లు, వేడివేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కొబ్బరి కారం పొడి కోసం నేనైతే ఎండు కొబ్బరి కాకుండా అలా అని పచ్చి కొబ్బరి కాకుండా మీడియంగా ఉంటుంది కదా, అంటే 2 రోజులు ఎండలో పెట్టి అప్పుడు మనం పొడి చేసుకుంటాం కదా, ఆ పొడితో చేస్తున్నానండి. ఇలా చేసుకుంటే ఇది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ నేను 150 గ్రాముల దాకా కొబ్బరి పొడి అనేది తీసుకున్నానండి. అంటే 1.5 కొబ్బరి చిప్ప తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే 20 లేదా 25 ఎండుమిరపకాయలు అనేవి వేసుకోవాలండి. మీరు తినే స్పైస్ని బట్టి ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోండి. మాకైతే కరెక్ట్గా ఈ స్పైస్ అనేది సరిపోయిందండి. 150 గ్రాముల కొబ్బరి పొడికి 25 ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోండి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల గింజలు అనేవి లోపల దాకా బాగా వేగుతాయి, ఎక్కడ పచ్చితనం అనేది లేకుండా. పప్పులు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇవి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి. నువ్వులు లాస్ట్లో వేసాం కదా, తొందరగా వేగిపోతాయి. ముందే వేస్తే మాడిపోతాయని లాస్ట్లో వేశాను. పప్పులన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అనేది వేస్తున్నాను. మీరు ఎండుమిరపకాయలు బాగా ఘాటుగా ఉంటే కొంచెం చింతపండు అనేది ఎక్కువ పడుతుంది. ఘాటు కనుక తక్కువగా అనుకుంటే ఈ ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ మనకి ఆయిల్ అనేది లేకుండా పొడి పొడిగా వచ్చేసింది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడిని, అది వేసుకోవాలి. మీరు ఒకవేళ ఎండు కొబ్బరి కనుక తీసుకుంటే సేమ్ ఇదే విధంగా ఇప్పుడు గ్రైండ్ చేసుకోండి. నేనైతే ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అది వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా 2 బ్యాచ్లుగా చేసుకోండి. నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి 2-3 బ్యాచ్లుగా వేస్తున్నాను. ఇలా ఫస్ట్ ఒకసారి ఒక బ్యాచ్ కింద వేసిన తర్వాత రెండో బ్యాచ్లోకి నేను వెల్లుల్లిపాయ అనేది యాడ్ చేశాను. రెండో బ్యాచ్లోకి నేను వెల్లుల్లి అనేది యాడ్ చేస్తున్నానండి. 15 లేదా 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేస్తే పొడి అనేది ఏమీ పాడవదండి, ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మొత్తం బాగా కలిపేసేసుకుంటే మనకి కొబ్బరి కారం పొడి అనేది రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, అట్టుల్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది చేసి పెట్టుకుంటే ఇంకా ఇడ్లీ దోశల్లోకి చట్నీ అది కూడా అవసరం లేదు, ఈ పొడితోనే లాగించేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.